Hi, welcome to smart Amma vlogs. ఇవాళ మీకు దద్దోజనం లాంటిదే, కాకపోతే ఇది స్పెషల్ అండి. మనము ఎప్పుడూ పెరుగుతో ఫినిష్ చేస్తాం మన లంచ్ని. నార్మల్ పెరుగులాగా కాకుండా ఇది స్పెషల్గా ఒక డిష్ అండి. ఇది ఫెస్టివల్స్ అప్పుడు, అదర్వైజ్ మనం ఏమన్నా స్పెషల్ అప్పుడు ఇది కూడా ఒక ఐటెం లాగా పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇది చేసి చూడండి, డెఫినెట్గా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ వంట చెమ్ము మెత్తగా ఉడికించుకొని అందులో మిల్క్ కాంచిన పాలు వేయాలి. వేసిన తర్వాత ఇలా మంచిగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఉడికించాలి. ఇలా బాగా కలిపి ఇలా బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఒక సిమ్లో కన్నా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా ఉడికిన తర్వాత దానిలో పోపుకి పచ్చిమిర్చి, కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి పడతాయండి. ఇందులో ఎండుమిర్చి వాడము, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వాడతాము. ఇలా సన్నగా కట్ చేయాలి. నేను ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. కరివేపాకు కూడా చాలా సన్నగా ఇలా ఫైన్గా కట్ చేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. కొత్తిమీర కొత్తిమీర కూడా చాలా ఫైన్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఎంత ఇష్టమో అంత వేసుకోవచ్చు మీరు కొత్తిమీర. ఇది ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఇదండి, దీనికి మాత్రం ఈ డిష్కి స్పెషల్ కంపల్సరీ గీ యూస్ చేయాలండి. మనం నెయ్యితో పోపు పెట్టేదాని వల్ల దీని టేస్ట్ డబల్ పెరుగుతుంది. ఇది ఒక వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మామూలుగా దద్దోజనం అంటే మిరియాలు వాడతారు. నేను ఇందులో మిరియాలు, ఎండుమిర్చి వాడట్లేదు. అందులో పుల్లటి పెరుగు వల్ల కొంచెం పుల్లగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే పెరుగు కూడా పుల్లగా లేకుండా చూసుకోండి. ఇలా నెయ్యి వేసి శనగపప్పు టూ స్పూన్స్ అండి, త్రీ స్పూన్స్ అయినా వేసుకుంటే పప్పులు చాలా ఉంటే టేస్టీ బాగుంటుంది. ఇలా శనగపప్పు వేగిన తర్వాత ఇందులోకి ఆవాలు ఒక స్పూన్ వేయాలి. తర్వాత జీలకర్ర ఒక టూ స్పూన్స్ వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేయాలండి దీనికి, ఎందుకంటే దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. జీలకర్ర వేసినాక వేగిన తర్వాత ఇది మొత్తం సిమ్లోనే చేయాలండి, ఎందుకంటే గీ హై ఫ్లేమ్లో ఉంటే అది మాడిపోయిన వాసన వస్తుంది. అందుకే పచ్చిమిర్చి సిమ్లోనే పెట్టి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా సిమ్లో వేయించుకున్న తర్వాత కరివేపాకు వేయాలి. కొత్తిమీర మాత్రం పోపులో వేయకూడదండి. ఇలా చూడండి, ఎర్రగా బాగా వేగాయి. ఇప్పుడు ఇంగువ ఇంగువ కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఇది డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుంది రైస్కి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఇప్పుడు పక్కకు తీసుకున్న రైసులు మనం చేసుకున్న పోపు ఇందులో వేసి ఇలా కలపాలి. ఇంతవరకు నేను సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ మిల్క్ ఒకటే యాడ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను చూడండి. హిమాలయన్ పింక్ సాల్ట్ చాలా హెల్త్కి మంచిది. నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ సాల్ట్ యూస్ చేస్తున్నాను. చూడండి, ఇలా మంచిగా కలిపి దీంట్లోకి ఇలా ఫస్ట్ కలపాలి. ఇంతవరకు నేను పెరుగు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక పెరుగు ఒక కప్పు పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి ఇలా బాగా కలిపేయాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇది కరెక్ట్ చూడండి. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసేయాలి. బాగా కలపాలి. ఒకవేళ మీకు చాలా గట్టిగా అనిపించిందంటే కొంచెం పెరుగు లేదా పాలన్నా యాడ్ చేసుకోవచ్చు. కాచిన పాలు మాత్రమే వాడాలండి. ఇలా పెరుగు వేసుకోవచ్చు. సాల్ట్ చూసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. మోస్ట్లీ సాల్ట్ ఎక్కువ వేయకుండా తక్కువ ఉండేటట్టు చూస్తేనే దాంట్లో టేస్ట్ అంతా తెలుస్తుంది. సాల్ట్ ఎక్కువ అయితే పెరుగన్నంకి అది పెరుగు పెరుగు టేస్ట్ సాల్ట్ టేస్ట్ తెలుస్తుంది. కొంచెం ఉన్నదానికన్నా తక్కువ వేసుకునే దానివల్ల దీని కరెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.